ఫ్రెండ్స్, హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఉప్పుతో శుక్రవారము మనము ఉప్పు దీపం ఎలా పెట్టుకోవాలి, ఉప్పు దీపం పెట్టుకుంటే లక్ష్మీదేవి ఇంటిలో ఉంటుందన్నమాట. మనము ఇత్తడి ప్లేట్ అయినా రాగి ప్లేట్ అయినా మనం ఇలా తీసుకొని చక్కగా కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. ప్లేట్ ఎప్పుడు నీట్గా ఉండాలి. లక్ష్మీదేవికి నీట్గా ఉంటే చాలా ఇష్టం అనమాట. లక్ష్మీదేవి ఉంటుందన్నమాట ఇంటిలో. మనం ఉప్పు అనేది నిండుగా పోసుకోవాలండి. ఉప్పు దీపం పెట్టినప్పుడు ఉప్పుని మనం నిండుగా ప్లేట్లో ఇలా పోసుకోవాలి. సమంగా అనుకొని ఈ ఉప్పు మీద మనము ప్రతి శుక్రవారము సంధ్యాదీపం మనము పెట్టుకోవాలండి. చాలా మంచిది. ఉప్పు మీద ఇలా దీపం మనం వెలిగించుకోవాలి. దీపం ప్లేటు నిండుగా పోసుకోవాలండి. ఉప్పు పోసుకున్న తర్వాత మనము మనం మట్టి ప్రమిదైనా తీసుకోవచ్చు, ఇలా ఇత్తడిదైనా మనము ప్రమిద తీసుకొని రెండు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి నువ్వుల నూనె పోసుకొని మనం చక్కగా ఇలా దీపం పెట్టుకోవాలండి. మనం దీపానికి గంధము కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పెట్టుకొని మనము పువ్వులని చుట్టూతా మనం పువ్వులు పెట్టుకోవాలండి. ఇలాగా నాలుగు పక్కల దీపం చుట్టూ మనము పువ్వులని పెట్టుకోవాలి. ఇలాగా మన దగ్గర ఎర్రని పువ్వులున్నా చాలా మంచిదనమాట. మనం ఏం చేయాలంటే ఇందులో ఒక చిట్టుకుందండి. పసుపు కొమ్ములు లక్ష్మీదేవికి శుభసూచికండి. పసుపు కొమ్ములు ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందన్నమాట. రెండు పసుపు కొమ్ములని ఈ దీపం దగ్గర మనం పెట్టుకోవాలండి. దానికి గంధమైన పసుపు అయినా బొట్లు పెట్టి గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని మనము ఇలాగా రెండు పసుపు కొమ్ములు దీపం దగ్గర మనం పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీపాన్ని మనం వెలిగించుకుందాం. ఇలాగా చక్కగా మనం దీపాన్ని వెలిగించుకోవాలండి. ఇది ప్రతి శుక్రవారము సంధ్యాదీపం కింద మనం లక్ష్మీదేవికి ఉప్పు దీపాన్ని మనం పెట్టుకోవాలన్నమాట. మనము మన దగ్గర ప్రమిద, మట్టి ప్రమిదైనా పెట్టుకోవచ్చు, లేదా ఇత్తడిదైనా మనం పెట్టుకోవచ్చు. నువ్వుల నూనె పోసుకొని పెట్టుకుంటే చాలా మంచిదనమాట. ఆ సాక్షాత్తు విష్ణుమూర్తి అనుగ్రహం అనేది మనకు ఉంటుందన్నమాట. నువ్వుల నూనెతో దీపారాధన ఇంట్లో చేసుకుంటే చాలా మంచిదండి. చాలా మంది నువ్వుల నూనె వాడవచ్చా, ప్రతిరోజు నిత్య దీపారాధనలో నువ్వుల నూనెని పెట్టుకోవచ్చా అని చాలా మంది అడుగుతుంటారండి. నువ్వుల నూనె మనం పెట్టుకోవచ్చండి, చాలా మంచిదనమాట. సాక్షాత్తు విష్ణు స్వరూపం అండి నువ్వులు. కాబట్టి మనం ప్రతిరోజు సంధ్యాదీపమైన ఉదయం పూటైనా మనం దీపారాధన చేసుకున్నప్పుడు నువ్వుల నూనెతో మనం కంపల్సరిగా దీపం వెలిగించే చాలా మంచిదనమాట. చక్కగా ఇలాగా ప్లేట్లో పోసుకొని ఉప్పు పోసుకొని మా చుట్టూ మన దగ్గర ఎర్రని పువ్వులున్న చామంతులైనా లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. ఇలా పెట్టుకొని పసుపు కొమ్ములకి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని ప్రతి శుక్రవారము సంధ్యాదీపం కింద మనము 5:30 పావుతక్కువ వరకు సూర్యుడు అస్తమిస్తాడు కదా, అప్పుడు కల్లా మనము చక్కగా స్నానం చేసి ఇలా దీపం పెట్టుకోవాలండి. దీపం పెట్టుకొని అమ్మవారికి నైవేద్యంగా ఖర్జూరమైన ద్రాక్షపళ్ళైనా మనం ఏదైనా కిస్మిస్ పళ్ళైనా మనం ఏదైనా చిన్న బెల్లం ముక్క అయినా నైవేద్యంగా మనం పెట్టుకోవాలండి. ఇలా చక్కగా పెట్టుకుంటే ఇంటిలో లక్ష్మీదేవి అనేది స్థిరంగా ఉంటుందండి. మన దగ్గర ఎటువంటి ఆర్థిక కష్టాలున్నా, ఇరుకు ఇబ్బంది అయినా లక్ష్మీ అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. శుక్రవారం నాడు మనము గడపకి పసుపు రాసి ముగ్గులు వేసుకుని మనం ఇలా దీపం పెట్టుకున్నా చాలా మంచిదనమాట. పూజా మందిరం ముందు కూడా చక్కగా దీపారాధన చేసుకుని చక్కగా ముగ్గు వేసుకొని మనం ఇలాగా శుక్రవారం రోజు ఇలా ఉప్పు దీపాన్ని మనం పెట్టుకోవచ్చు. మన దగ్గర మట్టి ప్రమిదున్నా మనం ఇలా పెట్టుకోవచ్చు అనమాట. మీకు డబ్బులకి ఎటువంటి లోటు రాదండి. లక్ష్మీదేవి ఎప్పుడు మీతోనే ఉండాలంటే ఇలా ఉప్పు దీపాన్ని ప్రతి శుక్రవారం మనం పెట్టుకోవాలి. ఇలా శుక్రవారం రోజు ప్రతి ఒక్కరూ కూడా చక్కగా ఇలా సంధ్యా దీపం కింద ఇలా ఉప్పు దీపం పెట్టుకోండి, చాలా మంచిదనమాట. మనకి ఎటువంటి ఆపదల్లో కూడా మనకి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. టయానికి మనీ అనేది ఇబ్బంది ఉండదన్నమాట. చూసారా ఫ్రెండ్స్, ఈ ఉప్పు దీపం కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.